ఓబుళాపురం మైనింగ్ కేసులో సీబీఐ కోర్టు యాంత్రికంగా శిక్ష విధించిందంటూ నిందితులు హైకోర్టును ఆశ్రయించారు. అన్ని ఆధారాలు పరిశీలించకుండానే శిక్ష విధించిందని, అప్పీలుపై విచారణ పూర్తయ్యేదాకా సీబీఐ కోర్టు తీర్పును అమలు నిలిపివేస్తూ బెయిలు మంజూరు చేయాలని కోరారు. సీబీఐ కోర్టు తీర్పు సవాల్ చేస్తూ నిందితులు గాలి జనార్దన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డితో పాటు రాజగోపాల్, మెఫజ్ అలీఖాన్ వేర్వేరుగా అప్పీళ్లు దాఖలు చేశారు. వాస్తవానికి సరిహద్దు వివాదాలు, అక్రమ మైనింగ్లపై మాత్రమే దర్యాప్తు చేయాలంటూ సీబీఐకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తెలిపిందన్నారు. అయితే సీబీఐ పరిధికి మించి మైనింగ్ లీజులపై దర్యాప్తు చేసిందని, దీని ఆధారంగా కోర్టు శిక్ష విధించడం చెల్లదన్నారు. ఆరు మైనింగ్ లీజుల సరిహద్దు వివాదాలు తేలలేదని, పిటిషన్ ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉందన్నారు. అంతేకాకుండా ప్రభుత్వానికి ఆదాయపరంగా నష్టం కలిగించినట్లు ఎలాంటి ఆరోపణ లేదన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న తనకు విధించిన శిక్ష అమలు నిలిపివేయాలని, లేని పక్షంలో నియోజకవర్గానికి సేవ చేసుకునే అవకాశం కోల్పోతానని గాలి జనార్దన్ రెడ్డి పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్లపై వేసవి సెలవుల ప్రత్యేక కోర్టు ఈ నెల ఇరవై ఒకటిన విచారణ చేపట్టే అవకాశం ఉంది.